Hello hi friends, welcome to Shravs happy home. అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఇవాళ కూడా ఎందుకు చెప్తున్నానంటే, ఇవాళ రాఖీ రోజు వీలు పడని వాళ్ళు ఒక వినాయక చవితి వరకేమో కట్టుకోవచ్చు అని అంటారు కదా, అందు గురించి చెప్తున్నాను. మా ఇంట్లో రాఖీ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నామో చూపిస్తున్నాను. ఇక్కడ మా బాబు చూడండి ఎంత బాగా కూర్చున్నాడు బుద్ధిగా. రాఖీ అనేసరికి తనకు నచ్చిన రాఖీ తెచ్చుకొని కట్టించుకుంటున్నాడు వాళ్ళ అక్కతోటి. స్పైడర్ మ్యాన్ ఇలాంటి కార్టూన్ అంటే చాలా ఇష్టం. డోరెమాన్, చోటా భీమ్ ఇలాంటివి టీవీలో చూస్తుంటాడు కదా, అందు గురించి నాకు అదే కావాలని చెప్పి స్పైడర్ మ్యాన్ దొరకలేదు, అందుకే చోటా భీమ్ తెచ్చుకున్నాడు ఈసారికైతే. చూడండి ఎంత ముద్దు కూర్చున్నాడు, ఎంత క్యూట్ అనిపిస్తున్నాడు. నార్మల్గా అయితే ఒక దగ్గర కుదురుగా కూర్చోడు, రాఖీ అనేసరికి మంచిగా కూర్చున్నాడు. ఇంకా చిన్నప్పుడు అయితే చాలా బాగుంటుండే, అంటే అసలు ఆ రోజులే వేరు, ఇంత హడావిడి లేకపోతుండే. కానీ మేమైతే నేను మా అన్నయ్య ఇద్దరం ఒకరికొకరం కట్టుకునే వాళ్ళము. ఇంకా స్వీట్ ఒకరికొకరు తినిపించుకొని ఇంకా తర్వాత అమ్మమ్మ దగ్గర ఉండేవాళ్ళం మేమైతే. అన్నయ్యకు ఒక 10 రూపీస్ 20 రూపీస్ ఇచ్చి నాకు ఇప్పించేది. అలా చాలా బాగా అనిపిస్తుంది. మళ్ళీ తర్వాత నా దగ్గర నుండి తీసుకుంటుండే, నేను చాలా ఏడ్చేదాన్ని నాకు ఇవ్వమని. అసలు ఎంతైనా ఆ రోజులే వేరు. ఇప్పుడు అంతా షో ఆఫ్ చేస్తున్నారు కానీ అప్పుడు బాగుంటుండే. ఇంకా ఇంకా పాప హారతి ఇస్తుంది, ఎంత బాగా చూస్తున్నారు చూడండి. అసలు ఇంత అమాయకంగా ఇంత బుద్ధిగా అయితే కూర్చోడు. ఇంకా బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాడు వాళ్ళ అక్క దగ్గర. తినేమో మా ఫ్రెండ్, మా పాప వాళ్ళ ఫ్రెండ్, ఫ్రెండ్ వాళ్ళ పాప, నాకు వాళ్ళ మమ్మీ ఫ్రెండ్, అలా పక్కనే ఉంటారు. ఎవ్రీ ఇయర్ బాబుకి కడుతుంది రాఖీ, వాళ్ళ అక్కతో పాటు తను కూడా కట్టేస్తుంది. చూడండి ఎలా కట్టించుకుంటున్నాడు. ఈసారి అయితే నేను ఫస్ట్ టైం మా అన్నయ్యకి రాఖీ కట్టలేదు, కొంచెం దూరంగా ఉండడం వల్ల రాలేకపోయిండు. అందు గురించి ఈసారి నేనైతే రాఖీ కట్టలేదు. చూడాలి, 15 డేస్ లోపు ఒకవేళ వస్తే కట్టాలి. ఇంకా రాఖీ అనగానే ఆడపిల్లలకు చాలా హ్యాపీ అసలు. అన్నయ్యలు ఏమేమి గిఫ్ట్స్ ఇస్తారో, లేకుంటే డబ్బులు తీసుకోవాలి డిమాండ్ చేస్తాము. సరే డబ్బుల గురించి కాదు కట్టించుకునేది, కానీ అదొక అది హ్యాపీనెస్ అంతే. చూడండి స్వీట్ అనేసరికి మంచిగా తింటాడు, స్వీట్ అంటే అంత ఇష్టము. తను కూడా వాళ్ళ అక్కతో పాటు ఉంటుంది కాబట్టి చాలా బాగుంటారు. వీళ్ళు ముగ్గురు కలిసి ఆడుకుంటారు. సండే వచ్చిందంటే బాగుంటారు. వాళ్ళ నైనికక్క కూడా హారతి ఇస్తుంటే చూస్తున్నాడు.
ఇంకా ఇక్కడ ఇద్దరి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటాడు మళ్ళీ ఒకసారి. ఎంత క్యూట్గా మొక్కుతున్నాడో అసలు. వాళ్ళ అక్కనేమో బాగా చదువుకొని మంచిగా ఉండాలని బ్లెస్సింగ్స్ ఇస్తుంది. ఇంకా వాళ్ళ అక్కలకి ఇద్దరికి చిన్న డ్రెస్ గిఫ్ట్ చేస్తున్నాడు. నేనే తీసుకొచ్చిన సేమ్ ఇద్దరికి, ఇద్దరు ఫ్రెండ్స్ బాగా క్లోజ్ ఫ్రెండ్స్, అందు గురించి సేమ్ డ్రెస్సెస్ తీసుకొచ్చాను. ఇద్దరికి ఇస్తున్నా, నేనే ఇస్తా మమ్మీ అని చెప్పి. ఇక్కడ మా హస్బెండ్కి కూడా పాపనే కడుతుంది. ఎవ్రీ ఇయర్ అంతే, మా వదిన వాళ్ళకి రావడానికి కుదిరినప్పుడు కంపల్సరీ పాపనే కడతా అంటుంది. చాలా ఇంట్రెస్ట్ అందరికి ఉంటుంది కదా, మమ్మీ నేను డాడీకి కడతా, డాడీ చెయ్యి అట్లుంటే నాకు ఇంకో ఎట్లనో ఉందని చెప్పి కడతా అని చెప్పి కడుతుంది. నేను కూడా సరే కట్టని ఎవరైతే ఏముంది అని చెప్పి. ఫస్ట్ టైం మా హస్బెండ్ అసలు వీడియోలు ఫొటోస్లో అసలు కనిపించాడు, నేనే తీస్తున్నా. అసలు ఇష్టం ఉండదు ఆయనకు, కొంచెం షై ఫీల్ అవుతుంటాడు. మా బాబు అయితే వెనుక ఇంతకుముందు వెనుక నిలబడి చాలా నవ్విస్తున్నాడు. ఇప్పుడు సైలెంట్గా కూర్చో అంటే పోయి అక్కడ కూర్చొని చూస్తున్నాడు, చూడండి ఎలా చూస్తున్నాడు. ఇంకా చాలా వరకు సిస్టర్స్ అట్లా లేని వాళ్ళు కూడా డాటర్స్ ఉన్న వాళ్ళు కడతారు కదా, సిస్టర్స్ లేని వాళ్ళకు. అట్లా మా వదిన రానప్పుడు పాప కడుతుంది. రాఖీ అనగానే ఒక ఇంట్లో సందడి, అందరు వస్తూ పోతూ ఉంటారు కజిన్స్ అట్లా. ఇవాళ మా ఇంటికి కూడా మా అక్క వాళ్ళ కిడ్స్ వచ్చారు. ఈమె వాళ్ళ పెద్దక్క, బాబుకి పెద్దక్క. వీడియో తీయడం కుదరలేదు, అందుకే వీడియో తీయలేదు. చెయ్యి నిండిపోయిందని మా వాడికి అసలు చాలా హ్యాపీ, ఇన్ని రాఖీస్ వచ్చినాయని. ఈమె చిన్నక్క, చూడండి ఎలా కూర్చొని కట్టించుకుంటున్నాడు. స్వీట్స్ ఎన్ని పెట్టినా తింటాడు, అంత ఇష్టం స్వీట్స్ అంటే. ఇదేనండి మా ఇంట్లో రాఖీ సెలబ్రేషన్స్. మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.